పోలీసులకు శిక్షణ ఇవ్వడానికి శ్రీకాళహస్తిలో ఈటీసీ సెంటర్ ఏర్పాటు చేశారు. ఎన్నికల శిక్షణ కేంద్రాన్ని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. నామినేషన్ దాఖలు పర్వం ముగియడంతో శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, డీఎస్పీ ఉమామహేశ్వరరావు మరియు ప్రభుత్వ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో పోలీసులు ఏ విధంగా వ్యవహరించాలో అధికారులకు సూచించారు. ఈవీఎంలు ఏ విధంగా తీసుకుని పోలింగ్ బూత్లకు వెళ్లాలో పోలీసులకు శిక్షణ ఇవ్వడానికి శ్రీకాళహస్తిలో ఈటీసీ సెంటర్ ఏర్పాటు చేశారు. ఈ సెంటర్ను కలెక్టర్ ప్రవీణ్ కుమార్ పరిశీలించారు. అనంతరం ఎన్నికలపై ఏ విధంగా కార్యాచరణ చేపట్టాలో శ్రీకాళహస్తిలోని అధికారులకు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ నామినేషన్ దాఖలు చేసే గడువు పూర్తి కావడంతో ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నామినేషన్ ఉపసంహరణలు ఉంటాయని, అనంతరం ఎన్నికలను ఏ విధంగా నిర్వహించాలో అధికారులకు ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. శ్రీకాళహస్తిలోని కొన్ని సమస్యాత్మక పోలింగ్ బూతులు గుర్తించామని, అక్కడ రక్షణ కూడా ఎక్కువగా ఉండే ఏర్పాట్లు చేస్తూ కార్యాచరణ చేపట్టే విధంగా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలతో స్థానికంగా ఉండే పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహిస్తూ పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలిపారు. ఐదవ తేదీ నుంచి శ్రీకాళహస్తిలో ఎలక్షన్ రోజునాడు ఏ విధంగా బందోబస్తు నిర్వహించాలో ఈటీసీ కేంద్రంలో పోలీసులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేశారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నామినేషన్ ఉపసంహరణ అయిన తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తామని, ఎలక్షన్ పర్వంలో ముందస్తుగా జరిగే శిక్షణా తరగతులు మరియు ఈవీఎం సెంటర్ల పర్యవేక్షణ, అదేవిధంగా రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూతుల వద్ద బందోబస్తులను ఏ విధంగా నిర్వహిస్తామో ముందస్తుగా నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థులతో కలిసి ట్రయల్ రన్ పర్యవేక్షిస్తామని తెలియజేశారు. ఓటర్ లిస్టు మరోసారి సర్వే చేసే విధంగా రెండవ తేదీ నుంచి అధికారులతో కార్యాచరణ చేపడుతున్నామని తెలిపారు. ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్ స్లిప్ అందజేస్తామని, అందులో మిస్ అయిన ఓటర్ల జాబితాలను పోలింగ్ బూతుల వద్ద అధికారులకు అందజేస్తామని, ఒకవేళ ఎక్కడైనా దొంగ ఓట్లు పోలింగ్ అయ్యేటట్లయితే ఈ లిస్టు సహాయపడుతుందని తెలియజేశారు. అదేవిధంగా ఎలక్షన్ రోజున బయట ఉండే ఉద్యోగులకు బ్యాలెట్ ఓటు వేసే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్తగా వృద్ధులకు, వికలాంగులకు వారి ఇంటి వద్ద ఓటు నమోదు చేసే విధంగా కార్యాచరణ చేపట్టామని, ఎలక్షన్ రోజున ఆ కార్యాచరణ చేపడతామని తెలియజేశారు. ప్రశాంత వాతావరణంలో మే పదమూడవ తేదీన ఎన్నికలు జరిగే విధంగా ఇప్పటికే పూర్తి కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
శ్రీకాళహస్తిలో కూడా ప్రత్యేకంగా ఎనభై పోలీస్ స్టేషన్లో C A P F, Central Armed Police Force ద్వారా బందోబస్తు. రెండోది అక్కడ మైక్రో అబ్జర్వర్, జనరల్ అబ్జర్వర్ మానిటరింగ్లో వాళ్ళు కూడా పని చేసుకుంటారు. They are central government employees. మూడోది web casting, live streaming of the activity inside the polling station. Presiding officer స్థాయి నుంచి క్యాండిడేట్ వరకు ఎక్కడ లోపల కంటెస్టింగ్ క్యాండిడేట్ ఏజెంట్స్, అదేవిధంగా ఓటర్స్, ఎలక్టర్స్ ఎవరు ఓట్ చేయడానికి వచ్చినా వాళ్ళు లోపల ఏ విధంగా పార్టిసిపేట్ అవుతున్నారు, ఎక్కడ కూడా సెక్రసీ ఆఫ్ ఓటింగ్ ఇవన్నీ లేకుండా, ఎవరికి డౌట్ ఉంటే ఏజెంట్స్ వాళ్ళు ఏం చెప్పినా అది కూడా రికార్డ్ అవుతుంది. సో ఆ విధంగా ట్రాన్స్పరెంట్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూ లేకుండా చేయడానికి వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్స్, అవసరం ఉన్న చోట్ల వీడియోగ్రాఫర్స్ అన్నీ కూడా ఏర్పాట్లు ఆల్రెడీ పూర్తి చేయడం జరిగింది. ప్రొక్యూర్మెంట్ కూడా పూర్తి చేయడం జరిగింది. త్వరలోనే అన్ని కార్యక్రమాలు బూత్ లెవెల్ స్థాయిలో జరుగుతాయి. ఇంకొకటి ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ జనరల్ ఎలక్షన్లో మన రాష్ట్రంలో చేసేది ఏంటంటే అబ్సెంటీ ఓటర్స్ కూడా ఉంటారండి. చాలామంది eighty five plus age age గ్రూప్లో దాటిపోయిన వాళ్ళు, అదేవిధంగా P P W D persons with disabilities వాళ్ళ కోసం హోమ్ ఓటింగ్కి అవకాశాలు ఉన్నాయి. సో వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫామ్స్ కూడా తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో మనమే మన జిల్లాలోనే మ్యాక్సిమం చాలామంది ఆప్ట్ చేయడం జరిగింది. చాలామంది ఇక్కడ కూడా ఆప్ట్ చేశారు, మన ఎక్కువ ఉంది. కానీ చాలామంది పోలింగ్ స్టేషన్లో వెళ్తాము, అక్కడ ఓటింగ్లో పాల్గొంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎంతోమంది మనకి ఫామ్ ట్వెల్వ్ డి ఇచ్చారు. వాళ్ళకి హోమ్ ఓటింగ్ సంబంధించి కార్యక్రమాలు కూడా ఆరు ఏడు తేదీ పొలిటికల్ క్యాండిడేట్ నా ఇప్పుడు election assembly candidates, parliament candidates, agent సమక్షంలో హోమ్ ఓటింగ్ కూడా ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కార్యక్రమాలు ఎప్పటికెప్పుడు పొలిటికల్ పార్టీస్, అదేవిధంగా క్యాండిడేట్స్, ఇప్పుడు ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిదో తర్వాత క్యాండిడేట్స్ అందరూ అందుబాటులో వస్తారు. లిస్ట్ ఫైనల్ అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ దృష్టిలో పెట్టుకొని అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. స్ట్రాంగ్ రూమ్లో జరిగే కార్యక్రమాలు, పోలింగ్ స్టేషన్లో చేసే కార్యక్రమాలు, తర్వాత కొన్ని స్టాట్యూటరీ కార్యక్రమాలు ఉన్నాయి, యాక్టివిటీస్ ఉన్నాయి. అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్పరెంట్గా అన్నీ జరుగుతున్నాయి. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్స్, ఏ పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా జరుగుతాయి. Last but not the least, మనకి తెలుసు ఇప్పుడు కూడా కంప్లైంట్స్ వస్తూనే ఉంటాయి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ సంబంధించి. ఇక్కడ కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, ఎంక్వైరీ చేశాము, రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. కొన్ని రిపోర్ట్స్ రావు, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీ క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేయడం, సో ఇలాంటివి కొన్ని కంప్లైంట్స్ ఇక్కడ కూడా వచ్చాయి. కొన్ని సీజర్ జరిగాయి, ఇలాంటివి అన్నీ వస్తాయి. So day to day election commission ఇచ్చిన ఎస్ఓపి ఉంది, ఏ విధంగా ఎట్లా అటెండ్ అవ్వాలి, సో అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, ఎక్కడ కూడా ఏ పార్టీకి ఏ క్యాండిడేట్కి అను ఎలాంటి ఫేవర్ చేయకుండా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్, పార్టీషన్ లేకుండా ఎలక్షన్ మెషిన్ పనిచేస్తూ ఉంది.